Our channel. ఇప్పుడు మన ప్రెస్ క్లబ్లో ఓహో ఇండియా అధిపతి ప్రెసిడెంట్ డాక్టర్ కృష్ణ కిషోర్ గారు ఉన్నారు. యాక్చువల్గా సంస్థ చేపట్టిన కార్యాలు, సంస్థ చేపట్టిన ఆ, ఓహో ఇండియా యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం వా- వారిని అడిగి తెలుసుకున్నామండి. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ ఓహో ఇండియా గురించి చెప్పండి.
యా, ముందుగా తెలంగాణ రాష్ట్ర ఆర్ఎంపీ పిఎంపి అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ, ప్రత్యేకించి వెంకటరెడ్డి గారికి మా ధన్యవాదాలు ఈరోజు ఈ ఈవెంట్కి మమ్మల్ని ఆహ్వానించినందుకు గాను. అయితే ఓహో ఇండియా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, గ్రామీణ ప్రజానీకంలో ఉన్న వైద్య సమస్యల్ని ఒక సిటీకి తీసుకురావడానికి గాను ఆర్ఎంపీ డాక్టర్లకి హాస్పిటల్స్కి మధ్యలో ఒక వారధిలాగా మేము ఉపయోగపడతాం. ముఖ్యంగా ఇప్పుడు మీరు చూసినట్లయితే కనుక ఈరోజు ఆర్ఎంపీ వైద్యులకు ఉన్న మొట్టమొదటి సమస్య, ప్రతి ఆర్ఎంపీ వైద్యునికి కూడా ఎక్స్పీరియన్స్ ఉంది కానీ సర్టిఫికేటేషన్ ప్రోగ్రామ్ అనేది చాలా ఇబ్బంది అయింది. గడిచిన రెండు గవర్నమెంట్స్లో కూడా ఎప్పుడూ కూడా వాళ్ళకి సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ అనేది ఇవ్వడం జరగలేదు. అయితే ఓహో ఇండియా మా వంతు సహకారంతో ప్రతి ఆర్ఎంపీ వైద్యుడిని కన్సిడర్ చేసి మనం వాళ్ళకి ముప్పై నాలుగు రకాల సర్టిఫికేషన్స్ అనేది నైపుణ్యం చెందడానికి మేము మా వంతు దోహదపడతాము. ఇవే కాకుండా ప్రతి ఆర్ఎంపీ డాక్టర్ వాళ్ళ ద్వారా ఏ పేషెంట్కి అయితే సేవ చేస్తున్నారో ఓహో ఇండియా మా వంతు మేము వాళ్ళని ఆ పర్టికులర్ విలేజ్ దగ్గర నుంచి వాళ్ళకి నచ్చిన హాస్పిటల్కి ఫ్రీ అంబులెన్స్ సర్వీస్ ద్వారా గ్రామీణ ప్రాంతం నుంచి సిటీకి తీసుకురావడానికి మేము సహాయపడతాము. వీటితో పాటు ఓహో ఇండియాలో జాయిన్ అయిన ప్రతి ఆర్ఎంపీ వైద్యునికి కూడా ఉచితంగా జీవిత బీమా, ఆరోగ్య బీమా అండ్ ప్రమాద బీమా అనేది మనం కల్పించడం జరుగుతుంది. ఇది మనం స్టార్ట్ చేసి ఎనిమిది నెలలు కంప్లీట్ అయింది. ఇప్పటి వరకు పన్నెండు వందల మంది ఆర్ఎంపీస్తో మనం వర్క్ అనేది చేయడం జరుగుతుంది. మాతో పాటు నాగరాజు గారు, డాక్టర్ ప్రత్యూష, డాక్టర్ ప్రియాంక, సతీష్ అందరం కలిసి పనిచేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఓహో ఇండియాకి ఇంక్లూజివ్ హెల్త్ కేర్ అనేది అందించడము, అలానే ఎకనామికలీ వీకర్ సెక్షన్కి social impact and awareness create చేయడం అనేది ఓహో ఇండియా ముఖ్య ఉద్దేశం.
సార్, మీ మెయిన్ బ్రాంచ్ ఎక్కడ ఉంది సార్?
మాది అయ్యప్ప సొసైటీ మాదాపూర్లో మాది హెడ్ ఆఫీస్ ఉందండి. ప్రస్తుతం తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా కూడా ఆర్ఎంపీ అండ్ పిఎంపీ వైద్యులతో కలిసి మేము పనిచేయడం జరుగుతుంది. మేము మేజర్గా ఇప్పుడు తెలంగాణలో హైదరాబాద్ సిటీని కవర్ చేయాలనుకుంటున్నాము. అవుటర్ రింగ్ రోడ్ నుంచి మనం హైదరాబాద్లో ఎంటర్ కావడానికి పదకొండు మేజర్ దారులు ఉన్నాయి. ప్రతి మేజర్ దారిలో కూడా మనం ఏం చేసామంటే ఓహో ఇండియా వారి క్లినిక్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి చోట కూడా ఒక క్వాలిఫైడ్ డాక్టర్ని అలానే ఒక అంబులెన్స్ సర్వీస్ని మనం ప్రొవైడ్ చేస్తున్నాం. గ్రామీణ వాతావరణం నుంచి ఎవరైనా సిటీకి వస్తున్నారు అంటే కనుక ఆ పేషెంట్ని ఓఆర్ఆర్ దాటిన వెంటనే మనం మన అంబులెన్స్లో పికప్ చేసుకుని అక్కడ నుంచి నియర్ బై హాస్పిటల్కి మనం ఉచితంగా రవాణా చేయడం అనేది జరుగుతుంది.
సార్, ఈ ట్రస్ట్ సార్ మీరు
లేదండి, ఇది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ.
ఏమైనా ఛార్జ్ ఏమైనా చేస్తారా పేషెంట్?
ఇందులో వచ్చేసి ఆర్ఎంపీస్కి కానీ పేషెంట్స్కి కానీ ఎలాంటి ఛార్జ్ మనం చేయాలి, కంప్లీట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం చేస్తున్నాం అనమాట. వీటితో పాటు మీరు ఛార్జ్ గురించి ప్రస్తావించారు కాబట్టి ఏ ఆర్ఎంపీ డాక్టర్ గారి క్లినిక్ చూసినా కూడా కొద్దిగా డస్ట్గా కానీ అంత తొందరగా మనకి హైజీన్ ఫ్యాక్టర్ అనేవి కొన్ని చోట్ల కనపడలేదు. ఓహో, మనవంతు మనం ఏం చేస్తున్నామంటే ప్రతి ఆర్ఎంపీ క్లినిక్లో కూడా ఒక ఆధునిక హాస్పిటల్లో ఎలాంటి వసతులు అయితే ఉన్నాయో అదేవిధంగా అక్కడ లినెన్ మనం ప్రొవైడ్ చేయడం కానీ, వాళ్ళకి మెడికల్ ఆపరేటర్స్ మనం ప్రొవైడ్ చేయడం కానీ, ఒకవేళ అవసరమైతే ఆ మెడికల్ ఆపరేటర్స్ని క్యాలిబ్రేట్ చేస్తాము, లేదంటే రీప్లేస్ చేసి అదే ఆర్ఎంపీ డాక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర సభ్యులుగా చేరిన ప్రతి ఆర్ఎంపీ డాక్టర్ గారికి కూడా మనం యాప్రాను, యాప్రాన్తో పాటు మెడికల్ కిట్, మెడికల్ కిట్లో stethoscope, B P apparatus, weighing scale, height scale ఇవన్నీ కూడా మనం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
సార్ ఫండింగ్ ఎలా వస్తుంది సార్?
ఫండింగ్ ప్రజెంట్ మాది బూట్ స్ట్రాప్ కంపెనీ అండి. నేను నాగరాజు గారు ఇద్దరం కలిసి స్టార్ట్ చేసాము. ఇప్పటివరకు మనం ఇన్వెస్ట్మెంట్కి ఇంకా వెళ్ళలేదు, బూట్ స్ట్రాప్ కంపెనీ కింద నడుస్తుంది.
సార్ ఈ ఓహో ఇండియా అనేది ఓన్లీ ఆర్ఎంపీస్కే పరిమితం, లేకపోతే ఏ మన ఫ్యూచర్లో వేరే
ఇది పూర్తిగా ఆర్ఎంపీ అండ్ పిఎంపీస్ కొరకు మాత్రమే మనం స్టార్ట్ చేసాము. అడిషనల్గా మనం ఒకవేళ సహాయపడగలిగితే కనుక అంగన్వాడీ వర్కర్స్ ద్వారా, ఆశా వర్కర్స్ ద్వారా ఎవరైతే రూరల్ విలేజెస్లో ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నారో మనం మన సహాయ సహకారాలు ఇవ్వగలుగుతాం. ప్రస్తుతం మాత్రం next three to four years వరకు మనం అనుకుంటోంది కేవలం ఆర్ఎంపీ అండ్ పిఎంపీ వ్యవస్థని మనం బలోపేతం చేయడానికి మనం ప్రయత్నిస్తున్నాం.
నివాబుపా తోటి టైఅప్ అయ్యామండి. ఇండియాలో, ఆల్ ఓవర్ ఇండియాలో ప్రతి దగ్గర వీళ్ళది ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది. ఈ హాస్పిటల్లో లేదు అది ఉంది అని కాదు. ఈ స్కీమ్ నుంచి నివాబుపా వాళ్ళ తరఫు నుంచి మనం ప్రొవైడ్ చేసే ప్రతి అన్ని హాస్పిటల్స్లో వెళ్తే ఏరియా వైజ్లో మనం సెగ్రిగేట్ చేసాము.
One triple nine per person అమ్మా, లేకపోతే వాళ్ళ family one person.
One triple nine one person sir, one person.
ఒకవేళ వాళ్ళ చిల్డ్రన్స్ ఉంది
Childrens ఉంటే దానికి కూడా మాకు వేరే ప్లాన్స్ ఉన్నాయి. దాన్ని కూడా మనం ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటిదాకా ఫ్యామిలీస్ కూడా కావాలంటున్నారు కాబట్టి కొంతమంది గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ తోటి కూడా కూర్చొని ఆ డిస్కస్ చేసి అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాం.
విన్నారు కదండి, డాక్టర్ ప్రియాంక గారు, డాక్టర్ కృష్ణకిషోర్ గారు, డాక్టర్ ప్రత్యూష గారు చెప్పారు. ఇది చాలా అద్భుతమైన ఆఫర్ అండి ఇది ఆర్ఎంపీ పిఎంపీ వాళ్ళకి. ఈ టూ స్టేట్స్లో మన తెలుగు వారికి చాలా ఆర్ఎంపీ పిఎంపీ వాళ్ళు కొన్ని వందల వేల మందిలో ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఈ ఇది అందరు ట్రీట్మెంట్ చేస్తుంది కాబట్టి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఈ ఓహో ఇండియా మేము సాయశక్తిలా కృషి చేసి వాళ్ళ ట్రీట్మెంట్ మేము చే చేతులతో తీసుకుంటాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే కేవలం వన్ త్రిబుల్ నైన్ ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ ఫ్యామిలీ ఒక్క పర్సన్కి ట్రీట్మెంట్ ఎన్ని లక్షలైనా కావచ్చు. యాక్చువల్గా ఒక డెలివరీ చేయాలంటే మినిమము ఒక క్రిటికల్ డెలివరీ అయితే లక్ష లక్షన్నర అవుతుంది. అలాంటి డెలివరీ మీకు వన్ త్రిబుల్ నైన్ ఒక ప్యాకేజ్ తీసుకుంటే నివాబూపా ద్వారా, అంటే నివాబూపా అని ఇన్సూరెన్స్ కంపెనీ ఉంది, అలాంటి నివాబూపా కంపెనీ ద్వారా వీళ్ళు ట్రీట్మెంట్ ఇప్పిస్తారు. అది కూడా అప్ టు టూ ల్యాక్స్ వరకు ట్రీట్మెంట్ ఉంటుందంట. మీరు కూడా ఈ అవకాశాన్ని మీరు వినియోగ వినియోగించుకోవాలి.
కోరుతున్నారు ఓహో ఇండియా వారు. Thank you thank you very much. Cameraman విజయ్తో Ravikumar, news nine today, press club, Somajiguda. Madam నమస్కారం మేడం. ఇది ఆ, ఓహో ఇండియాలో రిజిస్టర్ చేసుకోవాలంటే ఆర్ఎంపీ, పిఎంపి వాళ్ళు ఎలా మీకు కాంటాక్ట్ కావాలి? రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
సో మేము వాళ్ళ డీటెయిల్స్ తీసుకున్నామండి. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, వాళ్ళ పేరు ఉంటుంది. సో మేమే వాళ్ళకి కాల్ చేసి వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ అన్ని మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఆఫ్టర్ which వా వాళ్ళు డైరెక్ట్గా లైఫ్ టైం మెంబర్షిప్ వాళ్ళకి వస్తుంది. సో దాని తర్వాత మా పార్ట్నర్షిప్ బెనిఫిట్స్ అన్ని వాళ్ళు తీసుకోగలరు.
అంటే వెబ్సైట్ ఏమైనా?
వెబ్సైట్ ఉంది సార్, వెబ్సైట్ ఉంది, యాప్ కూడా ఉంటుంది. యాప్లో డైరెక్ట్గా ఫోన్ నెంబర్ కొడితే వాళ్ళకి ఒక ఆర్ఎంపీ ఐడి అనేది యూనిక్ ఐడి వస్తుంది. ఆ ఐడి పట్టుకొని ఆ పేషెంట్ ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే ఆర్ఎంపీ ద్వారా వచ్చారనేది ఆ హాస్పిటల్కి కానీ మాకు కానీ సమాచారం అందిస్తుంది.
మేడం ప్రియాంక గారు, మీరు చెప్పండి. ఇప్పుడు ఆర్ఎంపీలు అనేది చా- చాలా మటుకు పురుషుల్లో చూస్తుంటాం కదా, జెంట్స్ ఎక్కువ ఉన్నారు. మహిళలు ఎంతవరకు ఉండొచ్చు ఆర్ఎంపీ పిఎం?
ఈ మహిళలు కూడా చాలా మంది ఉంటారండి. కాకపోతే వాళ్ళు కొంచెం అవుట్‌పుట్ అనేది బయటికి కనిపించరు. ఎందుకంటే ప్రతి మేము చూసిన వాళ్ళలో ప్రతి ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఆర్ఎంపీగానే ఉంటున్నారు. సో, అలాంటి వాళ్ళని కూడా మహిళలకు కూడా ఒక ప్రత్యేకంగా గుర్తింపిచ్చి, వాళ్ళు కూడా వాళ్ళంతగా ఒక ఇండివిడ్యువల్ క్లినిక్ స్టార్ట్ చేయడానికి కూడా మన ఓహో ఇండియా ప్లాట్‌ఫార్మ్ చాలా ఉపయోగపడుతుంది.
మేడం, ఇప్పుడు మహిళలకి వచ్చేసరికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? ఆర్ఎంపీ పిఎంపీ చాలా వరకు బ్యాన్ చేశారు గవర్నమెంట్.
అవును.
డెలివరీ చేయాలంటే కార్పొరేట్ హాస్పిటల్ వెళ్ళాల్సిన పరిస్థితి ఇవి కూడా లేవు.
అవును.
పల్లెటూరులో ఉన్న వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్ ఎమర్జెన్సీలో అలాంటి వారు ఆర్ఎంపీ వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకోవాలి.
అవును.
ఈ గవర్నమెంట్ అబ్జెక్షన్ చేస్తుంది, దానివల్ల మీరు ఏమంటారు?
ఇప్పుడు ప్రతి ఆర్ఎంపీకి మనము మా కంపెనీ నుంచి సర్వీసెస్ ఏంటంటే ఫ్రీ అంబులెన్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. సో, గా ఆహ్, మహిళ అంటే మోస్ట్‌లీ గైనిక్ ప్రాబ్లమ్సే ఉంటాయి. వాళ్ళకి కావాల్సిన టెస్ట్‌లు ఏంటి కూడా మనకు ఊర్లలో అవైలబుల్ ఉంది. సో, మా కంపెనీ నుంచి ఏంటంటే వాళ్ళకొక క కంప్లీట్ హాస్పిటాలిటీ, ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అలాంటివి మనం గుర్తించి, ఆ పేషెంట్‌ని వాళ్ళ తరఫు నుంచి అక్కడికెళ్ళి the best treatment ఇవ్వాలనేది మా ప్లాట్‌ఫార్మ్ నుంచి ఒక మెయిన్ ఆహ్, టీమ్ అన్నమాట. సో, ప్రతి మహిళకి వాళ్ళకి కావాల్సిన టెస్ట్ మా దాంట్లో ఉన్న ప్రతి ఒక్క పాలసీలో కూడా మీరు చూస్తే ప్రతి ఒక్క ఫార్మసీ మీద గానీ, మరి ఇండివిడ్యువల్ టెస్ట్‌లైనా గానీ, ప్రతి దాంట్లో మాక్సిమం మార్కెట్‌లో ఉన్న దానికన్నా మహిళలు చాలా తక్కువ పర్సెంటేజ్‌లోనే మనం ఇస్తున్నాం. సో, వాళ్ళు కూడా వెనకంజ వేయకుండా ఏదైనా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్‌లోకి వెళ్ళి వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకోవడానికి కూడా చాలా వరకు స్కోప్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం ఇప్పుడు.
ఈ కార్పొరేట్ హాస్పిటల్ అందులో కూడా కాస్ట్ ఎఫెక్టివ్ ఉంది.
అవును.
అలాంటి వారికి మీరు ఎలా కాస్ట్?
ఇప్పుడున్న వాళ్ళకైతే సార్ మనం ఎలా ప్రొవైడ్ చేస్తున్నామంటే ఒక పాలసీ ద్వారా ప్రతి ఒక్కరికి పాలసీ అనేది డిఫాల్ట్ ఉంటుంది. హెల్త్ పాలసీ అనేది ఉంటుంది. మా కంపెనీ నుంచి కూడా కొన్ని పాలసీస్ మనం టర్మ్ చేసాం. సో, బేసిక్ వన్ ట్రిపుల్ నైన్కి ఒక మనిషికి వన్ ల్యాక్ పాలసీ ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే వన్ ల్యాక్లో ఒక మహిళకి డెలివరీయే అవ్వచ్చు, సిజేరియన్ అవ్వచ్చు, వాళ్ళకి కావాల్సిన ఖర్చు లేదున్నా వన్ ల్యాక్ లోపే అవుతాయి. సో వన్ ట్రిపుల్ నైన్కి బయట సర్వీసెస్ ఎక్కడ కూడా మనం చూసుంటాం. సో అంత తక్కువ ధరకి మనము ఆర్ఎంపీ, పిఎంపీ వాళ్ళందరూ సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ పాలసీ స్టార్ట్అప్ చేశారు. సో మహిళలే కాకుండా మేల్స్ కూడా ఎవరికైనా ఏ ప్రాబ్లం ఉన్నా ఈ పాలసీ ఉపయోగం చేసుకుని వన్ ల్యాక్ అంటే ఒక పర్సన్కి.